చీరలు నేసిన చీరలు కావు, 60-70 రూపాయలకు వచ్చిన చీరలు. కవిత ఉన్నది కేసీఆర్ బిడ్డ, బతుకమ్మలు కట్టుకొని ఇవే ఆడుతుందా? ఇది ఈ చీరలు కట్టుకుంటుందా? బతుకమ్మ ఆడుతుందా? బతుకమ్మ పండుగ నాడు ఈ చీర కట్టుకొని ఆడత్తా ఈ చీరలు? ఎట్లా పంపిండి ఈ చీరలు కేసీఆర్? కేసీఆర్ ఏమైనా బుద్ధి ఉందా ఈ చీరలు పంపడానికి?
గతంలో కంటే ఇప్పుడు బాగానే ఉన్నాయి చీరలు. అప్పుడు ఏ దానికి యూజ్ కాక ఇప్పుడు కనీసం కలర్ఫుల్గా బాగానే ఉన్నాయి. ఇక మహిళలందరికీ యూనిఫామ్ లాగా ఉన్నాయి. ఇదొకటి బాగుంది. అప్పుడు ఏదో ఇట్లా బోళ్ళకేస్తుంటిమి, ప్లాస్టిక్ వాటికి వేస్తుంటిమి, టబ్బులు కొని బకెట్లు కొనడానికి వేస్తుంటిమి.
ఎవరు పిచ్చవాడు కట్టుకుంటారా ఈ కాలం? పిచ్చగాడు మంచి చీర కట్టుకుంటాడు. 4 రోజులు బేస్తారు అడుక్కొని వస్తే 500 చీర కట్టుకుంటాడు అది ఒక్కొక్కటి. ఈ చీరలు అనయ్య ఇస్తుడు, కానీ ఇచ్చిన 200 చీర 300 చీర నువ్వు ఇయ్యనుండి, లేకుండా నువ్వు ఇయ్యకనే పోనుండి. ఎవడు ఇవ్వన్నా నిన్ను? నిన్ను చీర పిచ్చి పెట్టిరా?
బాగానే ఉన్నాయి సార్ చీరలు. అప్పుడు మాకేమి బాగాలేకుండే. ఇది ఒకటి కలర్ఫుల్ సభ్యులు ఐకేపీ మహిళలు అంటే మనకు ఇది ఒక యూనిఫామ్, అందరూ ఎక్కడున్నా యూనిఫామ్ ఇది సభ్యులు అనేది తెలిసిపోతుంది అందరికి ఇచ్చేస్తే. కాకపోతే గతంలో కంటే ఇప్పుడు బాగున్నాయి సార్ చీరలు, బాగున్నాయి.